నా కర్మ, నా కర్మ ఎందుకో ఇలా కాలింది అంటూ కర్మను తరచూ గుర్తు చేసుకుంటూ ఉంటాము. మన సనాతన ధర్మం యొక్క సిద్ధాంతమే జన్మ, పునర్జన్మ, కర్మ సిద్ధాంతం. ఇది కాదు అనడానికి వీల్లేదు, యాక్సెప్ట్ చేసి తీరాల్సిందే. ఫ్యాన్ ఎందుకు ఇలానే తిరుగుతుంది? ఐస్ క్రీమ్ ఎందుకు చాలా చల్లగా ఉంటుంది? రాయి ఎందుకు ఇంత గట్టిగా ఉంటుంది? లేదంటే వెన్నపూస ఎందుకు ఇంత మెత్తగా ఉంటుంది అంటే వీటికి సమాధానాలు ఉండవు. ఇవి యాక్సెప్ట్ చేసి తీరాల్సిందే అంతే. మనకి సాయినాథుడు సచ్చరిత్ర ద్వారా తెలియజేశారు కదా, వీరభద్రప్ప చెన్నబసప్ప కథ ద్వారా, రెండు మేకల కథ ద్వారా, శ్రీమతి ఖాపర్డే విషయంలో కానీ జన్మ పునర్జన్మ ఆ కర్మను ఎలా అనుభవిస్తారు అనేది చాలా స్పష్టంగా తెలియజేశారు సాయినాథుడు. అదేవిధంగా ఈరోజు మనం అనుభవించే ఈ కర్మ కూడా ఏనాడో ఏ జన్మలోనో మనం చేసిన తప్పులే, అధర్మ మార్గంలో నడవడం వల్ల, అబద్ధాలు ఆడడం వల్ల, సత్ప్రవర్తన లేకుండా తెలుసో తెలియకో మనం చేసిన తప్పులన్నీ కూడా అది బీజం మొలకెత్తి పెద్ద వృక్షమైపోయి ఫలాలిచ్చి ఆ ఫలాలు ఒక బాణాల రూపంలో మనం ఎక్కడ ఏ జన్మ తీసుకున్నా ఏ శరీరంతో ఉన్నప్పటికీ కూడా వదిలిన బాణం వెంటాడి వేటాడి మరి మనకు తాకి మనం అనుభవించేలా చేస్తుంది. కర్మ అన్నది అనుభవించక తప్పదు, తీరదు, ఇది యాక్సెప్ట్ చేయాల్సిందే. కాకపోతే ఈ కర్మను తప్పించుకునే మార్గం కూడా మన చేతుల్లోనే ఉంది. దాని గురించనే ఈ వీడియో. మనందరికీ తెలిసిన విషయమే, కాకపోతే ఒక్కసారి అప్పుడప్పుడు గుర్తు చేసుకోవడం వల్ల మన ప్రవర్తనలో ఖచ్చితంగా మార్పు వచ్చి తీరుతుంది. ఈ కర్మను ఎలా తప్పించుకోవాలి? ఇప్పుడు మనం అనుభవించే కర్మను తప్పించుకోలేము, ఎందుకంటే ఆల్రెడీ వదిలిన బాణాలు ఎక్కడున్నా వేటాడి వెంటాడతాయి. ఇది మనం నొక్కి చెప్పుకొని గుర్తు పెట్టుకోవాల్సిన అంశం. కాకపోతే ఇక మీదట కొత్త బాణాలు పుట్టకుండా ఏం చేయాలి అంటే, ఏ తప్పు చేస్తే ఏ శిక్ష పడుతుంది మనందరికీ తెలుసు. మనం ఏ పని చేస్తున్నా మనస, వాచ, కర్మన ఈ మూడు రకాలు కూడా త్రికరణ శుద్ధిగా చెయ్యాలి. ఒక మాట మాట్లాడామంటే అది తప్పు మాట, కరెక్ట్ మాట, దీనివల్ల నాకు ఏ ఫలితం వస్తుంది? నేను ఒక పని చేస్తున్నాను, ఏమన్నా ఆశించి చేస్తున్నానా? ఈ పని వల్ల ఎదుటి వారికి ఏమన్నా చెడు జరిగే అవకాశం ఏమన్నా ఉందా? ఇలా ప్రతి ఒక్కటి కూడా మనం ఆలోచించి చేయడం వల్ల కొత్త బీజాలు అనేవి ఏర్పడకుండా ఉంటాయి. అంటే కొత్తగా వచ్చే కర్మలు తప్పించుకోవచ్చు. ఈ జన్మకి ఇది అనుభవించాల్సిందే. కాకపోతే ఈ అనుభవంలో కూడా మనం సద్గురువు దగ్గర ఉన్నప్పటికీ పెద్ద రాయి తగిలే ప్లేస్లో చిన్న రాయితోటి తగిలి ఈ కర్మ కూడా చాలా వరకు తగ్గుతుంది. ఇది బాబా భక్తులందరికీ కూడా చాలా అనుభవమైన విషయమే.
మనం నిష్కామ కర్మ చెయ్యాలి, త్రికరణ శుద్ధిగా చెయ్యాలి. ఏ పని చేసినా, ఏ మాట మాట్లాడినా కూడా ఈ విధంగా ఉన్నట్టయితే కొత్త బీజాలు ఏర్పడవు. ఆగామి కర్మలు అంటారు, రాబోయే కర్మలని ఆగామి కర్మలు అంటారు. ఈ కర్మల నుంచి తప్పించుకునే మార్గం కూడా మన చేతుల్లోనే ఉంది. కాకపోతే మనం ఎక్కడ తప్పు చేస్తామంటే, ఎన్ని చదువుకున్నా, ఎన్ని విన్నప్పటికీ కూడా అనేక జన్మల నుంచి వచ్చే సంస్కారాలు మన మనసుని బలహీనం చేస్తాయి, బుద్ధిని భ్రష్టు పట్టిస్తాయి. ఈరోజు బాగున్నాను కదా, ఈరోజు పెత్తనమంతా నాదే కదా, నేనేం చేసినా చెల్లుతుంది, నాకు నోరు పెద్దగా ఉంది, నాకు కండబలం అండబలం అన్నీ ఉన్నాయి అని ఈ రోజుది చూసుకుంటూ మనం అనేక రకాల తప్పులు చేస్తూ ఉంటాము. ఇవన్నీ కూడా తెలిసి ఎవరు చెయ్యరు, తెలియకే అజ్ఞానంతోటే చేస్తూ ఆగామి కర్మలు అనుభవంలోకి వచ్చినప్పుడు నా కర్మ అని ఇలా తల కొట్టుకుంటూ ఉంటాము. మనం నిష్కామంగా త్రికరణ శుద్ధిగా ఏ పని చేసినా కూడా అది మనకి కొత్తగా కర్మ అయ్యే అవకాశం ఉండదు. దానివల్ల రాబోయే రోజుల్లో అయినా కూడా మనం సుఖ సంతోషాలతో ఉండొచ్చు. అదేవిధంగా ఈ కర్మలో మునిగి కొట్టుమిట్టాడి అనేక రకాల బాధలతో మనం బాధపడుతూ ఉన్నప్పటికీ నామస్మరణ, పారాయణం, భగవద్ దర్శనం ఇలాంటివి చెయ్యడం వల్ల నిజంగా కర్మలో ఉన్నప్పటికీ కూడా మనకది అంటదు. తామరాకు మీద నీటి బొట్టులాగా ఆ కర్మ అలా తొలగిపోతుంది. పెద్దదయ్యే అంశంలో చిన్నది జరుగుతూ ఉంటుంది, భగవంతుడి మీద నమ్మక విశ్వాసాలు ఉంటేనే. సో ఇప్పుడు మొత్తం మీద కర్మను తప్పించుకునే మార్గము, కొత్త ఆగామి కర్మలు రాకుండా చేసుకునే మార్గము, ఉపాయము మన చేతుల్లోనే ఉంది. ఓం సాయిరామ్.